హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మ్యామ్, మనకు ఒక కోరిక నెరవేరాలి అనేసి అంటే అసలు యూనివర్స్కి ఎలా అడగాలి, ఎలా యూనివర్స్తో మనం కనెక్ట్ అయ్యాము అనేసి అసలు మనకి ఎలా తెలుస్తుంది?
చాలా మందికి మనకి అసలు ఈ యూనివర్సల్ కాన్సెప్ట్‌లోకి వచ్చాక మన విశ్వానికి కనెక్ట్ అయ్యామా? కనెక్ట్ అవ్వలేదా? కనెక్ట్ అయితే అసలు ఏంటి? అనేది చాలా మందికి అర్థం కాకుండా ఉంటది. అనవసరమైన అపోహలు, భయాలు పెట్టుకుంటా ఉంటారు. ఈ ఇందులో మన యూనివర్స్ కనెక్ట్ అయ్యామా లేదా అంటే అసలు యూనివర్స్ ఎప్పుడు కూడా మనతోటే, మన లోపలే, మన చుట్టూనే ఎప్పుడు పరిభ్రమిస్తూ ఉంటుంది. మొత్తం అంతా చైతన్యం మన లోపల బయట ఉంది. అంటే చూడండి, మన లోపల పంచభూతాలు ఉన్నాయి, బయట కూడా పంచభూతాలు. అంటే శరీరం అనేది పంచభూతాలతోనే తయారైంది కదా.
అవును.
అలాగే యూనివర్స్‌లో కూడా పంచభూతాలు మిళితమై ఉంటది. అంటే మన శ్వాస ఎలా తీసుకుంటాం మనకు కనిపిస్తదా?
లేదు.
అలాగే భగవంతుడితో కనెక్ట్ అయి ఉన్నాము, యూనివర్స్‌తో కనెక్ట్ అయి ఉన్నాము అని కూడా మనకు కనపడదు. కానీ మన ఫీలింగ్, మన భావనతోటే కనెక్ట్ అవ్వాలి. ఎప్పుడైతే మన భావనలు ఏదైతే ఉంటాయో, మన నోటితో ఒకటి మాట్లాడినా మన లోపల భావన సరైనదిగా ఉంటే ఆటోమేటిక్‌గా మనకు ఆ మంచి భావనే కలుగుతుంది. యూనివర్స్ కనెక్ట్ అవుతున్నామా లేదా అని తెలుసుకోవడానికి చూడండి, మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళంగానే మీకు ఈ కొత్త కాన్సెప్ట్లోకి వచ్చిన కొంతమందికి డౌట్స్ ఉంటాయి, నేను కనెక్ట్ అయ్యానా లేదా, నాకు ఎలా ఎలా కొన్ని నెంబర్స్ రూపంలో కనిపిస్తాయి.
అవును. ఓకే.
అంటే ఫ్రీక్వెంట్గా అంటే ఏంజిల్ నెంబర్స్ అంటాం.
ఓకే.
ఏంజిల్ నెంబర్స్ అంటాం. ఆ ఏంజిల్ నెంబర్స్ ఏంటి? త్రిబుల్ వన్ అని కానీ, triple two, triple three, triple five, అంటే ఏదైనా ఒక number three times, four times repeat అవుతూ ఉంటుంది. అది మనకి టెలిఫోన్ నెంబర్స్ మీద కావచ్చు, బోర్డింగ్స్ మీద కావచ్చు, లేదంటే ఒక కార్ మీద కావచ్చు, టెలిఫోన్లో ఎక్కడో చోట మీకు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది ఒక సంకేతం.
ఓకే.
రెండు, మీకు ఎక్కడైనా మేఘాలు, అంటే లోపల మేఘాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆకాశంలో కనిపించటము, మీకు తెలియకుండా డిఫరెంట్ రూపాలు కనిపించటం ఉంటా ఉంటది.
ఓకే. ఓకే.
ప్రకృతిలో మీకు తెలియకుండా బటర్ఫ్లైస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మంచి మంచి బటర్ఫ్లైస్, కలర్ఫుల్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే మన యూనివర్స్ మనతోటే ఉందని గుర్తు చేయటానికి.
ఓకే.
ఇంకొకటి, ఎక్కడికైనా వెళ్ళినా కూడా పక్షులు ఇలా వెళ్తూ ఉంటాయి ఆకాశంలో. ఆ పక్షులు వెళ్తున్నప్పుడు కూడా ఒకేసారి చాలా పక్షులు, లేదు మనం నడుస్తున్నప్పుడు కింద పక్షి ఈకలు కనిపిస్తూ ఉంటాయి, అంటే ఫెదర్స్.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నాము అని చెప్పడానికి సంకేతాలు. మళ్ళీ ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఈ నెంబర్స్ ఏం చెప్తున్నాయని ఆలోచించకండి. అది కాన్సెప్ట్ ఇంకో దగ్గర వచ్చినప్పుడు ఆ నెంబర్స్ ఏంటనేది మనం తీసుకుందాం.
ఓకే. ఓకే.
ఇలా కనెక్ట్ అవ్వగానే మీకు ఏదైనా పక్షులు కనిపించినా, లేదంటే మీకు ఏమైనా మొక్కలు బాగా పూలతోటి కనిపించినా, మంచి మంచి కలలు వస్తున్నా, మీకు మనీ ఫ్లో అవుతున్నట్టుగా ఏమైనా కలలు వస్తున్నా కానీ, ఏదన్నా ఒక మంచి ప్రకృతిలో గడిపినట్టుగా కానీ, ఈ పక్షులు ఇలాంటివన్నీ కూడా మీరు ప్రకృతితో మమేకమైపోతున్నట్టుగా మీకు తెలుస్తున్నప్పుడు మీరు ఇమ్మీడియట్గా ఓకే thank you అంటే భగవంతుడు ఎప్పుడు నాతోనే ఉన్నాడు, యూనివర్స్ ఎప్పుడు నాతో కలిసే ఉందని మీరు ఫస్ట్ thank you చెప్పాలి. యూనివర్స్ కాన్సెప్ట్లో మనం ముందుకెళ్ళాలి, చెయ్యాలంటే ఫస్ట్ కృతజ్ఞత ఉండాలి.
ఓకే. ఓకే.
అంటే కృతజ్ఞత అంటే ఏంటి? చాలామంది చెప్తారు, మన లైఫ్లో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి తెలియని కాన్సెప్ట్ ఏంటంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి అని మనం అంటారు, కానీ మనం ఎప్పుడు వినలేదు.
అవును.
చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే అది లే- లేమి మీద ఉన్నంత ఫోకస్ ఉన్న దాని మీద ఉండదు.
ఓకే.
నీ నీ దగ్గర ఏముంది చెప్పమంటే నీ దగ్గర ఏముందో చెప్పవు, కానీ నీ దగ్గర ఏం లేదో దాని గురించి చెప్తావు. అంటే మన చుట్టూ ఎంత ఉన్నా కానీ ఎన్ ప్రతి మనిషికి సహజమైనది ఏంటంటే మన దగ్గర ఏదైతే లేదో అది పొందే వరకు మనకి తృప్తి అనేది ఉండదు. అందుకే ఫస్ట్ మనకు ఉన్న దానితో తృప్తి ఉండాలి, మనం ఉన్నదానికి కృతజ్ఞతా భావాన్ని ఉండాలి. ఉన్నంతలో సంతోషంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మోర్ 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 అట్రాక్ట్ చేయడానికి మన దగ్గర చాలా చాలా అవకాశాలు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఒక జాబ్ ఉంది ఎగ్జాంపుల్, ఆ జాబ్ని ఉన్నదానికి thank you చెప్పకుండా కొత్త జాబ్ రావాలంటే రాదు. ఇప్పుడు చాలా మందికి ఒక మంచి జాబ్ పొందాలని, దాంట్లో నుంచి ఒక మంచి డ్రీమ్ జాబ్ పొందాలి.
ఓకే.
కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఏదైనా కానీ ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఏదో ఒక జాబ్ పొందాలనుకుంటారు. ఆ జాబ్ పొందాలనుకున్నప్పుడు దానికి ఫస్ట్ చ కొంతమంది ఉన్న జాబ్ని అటెండర్ జాబ్ కావచ్చు, లేదంటే ఏదైనా ఒక పోస్ట్లో ఉన్నది కావచ్చు, నార్మల్ చిన్న చిన్న జాబ్ చేస్తున్నప్పుడు ఆ జాబ్ని వాళ్ళు ఇష్టపడరు. చాలా భారంగా, కష్టంగా, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఇది అబ్బా నేను నా బతుకు ఎందుకురా బాబు ఇలా ఉంది, నేను ఎందుకు ఇలాంటి జాబ్ చేస్తున్నాను, ఎందుకు ఇంత తక్కువలో ఉన్నాను, నాకంటే చూడు వాళ్ళందరూ ఎంత బాగున్నారు అని చాలా వరకు జలసి వెళ్ళిపోతూ ఉంటాం. ఎప్పుడైతే యూనివర్సల్ కాన్సెప్ట్లో ముందుకెళ్ళాలనుకుంటున్నామో ఇక్కడ ఉండాల్సిన ఏంటి మెయిన్ పాయింట్, సంతృప్తి ఉండాలి, సంతోషం ఉండాలి. ఎప్పుడైతే ఆనందంగా అంటే ఏదైతే ఉన్నామో దాని అన్నిటికీ కూడా కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. అంటే మనం కలిగి ఉన్న పేరెంట్స్ కావచ్చు, వస్తువులు కావచ్చు, సంపద కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఏదైతే మనం అనుభవిస్తున్నామో వాటన్నిటికీ కూడా థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఉండి ఆ తర్వాత ఏం కావాలో దాన్ని అడగాలి. ఇప్పుడు రోజు మన ఇంట్లో మన అమ్మ వంట చేస్తూ ఉంటుంది, ప్రతిరోజు మనకి పొద్దున్నేస్తే నిరంతరం ఏమీ ఆశించకుండా అన్కండిషనల్గా మనకి పెట్టేది అమ్మ ఒకటే. అమ్మ దగ్గరికి వెళ్ళి ఏది ఎన్నిసార్లు ఎన్ని అడిగినా కూడా వండి పెడుతుంది. కానీ ఏ పెట్టిన ప్రతి దానికి వంక పెడుతున్నాం, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది వేస్ట్ అని. ఎంత చిరాకు వస్తుంది మనకి. అరే ఏది చేసినా తృప్తి లేదు, వీడికి ఎలా పెట్టిన ఇలాగే అంటాడని చెప్పి ఏదంటే అది ఇచ్చేస్తుందా, లేకపోతే ప్రేమగా వండి పెడుతుందా? మ్యాక్సిమం వండి పెడతా చేస్తుంది. ఎంత చేసినా తృప్తి లేనప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టేస్తుంది.
ఇచ్చేస్తుంది.
అదే అసలు ఏమీ బాగాలేదు. అబ్దుల్ కలాం గారు అంటారు ఇక్కడ, ఈ స్టోరీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి తృప్తి లేకుండా ప్రతి దాంట్లో వంకలు ఎతికే వాళ్ళకి అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు రొట్టెలు చేస్తారంట.
ఓకే.
రొట్టెలు చేస్తే ఆ రొట్టె మాడిపోతుంది. వాళ్ళ నాన్నగారు వచ్చి అక్కడ కూర్చున్నప్పుడు రొట్టె చాలా బాగుంది, చాలా మంచిగా రుచిగా ఉందని చెప్తారు. అంటే మాడిపోయింది బాగాలేదని చెప్పరు, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది అని చెప్తారు. అప్పుడు వాళ్ళ అబ్దుల్ కలాం గారు అడుగుతారంట వాళ్ళ నాన్నగారిని, ఏంటండి ఇది నాన్న మరి మాడిపోయింది కదా మాడిపోలేదని చెప్తే, నా అమ్మ ఇన్ని రోజుల నుంచి వంట చేస్తుంది, ఏదో ఈ రోజున ఆలోచనలో ఏదో అది మిస్ బై మిస్టేక్ అయ్యింది, మరి ఇన్ని రోజులు బాగున్నదానికి ఏ రోజైనా బాగుందని చెప్పామా? బాగాలేదని ఒక్కదానికి ఎత్తి చూపిస్తున్నాం కదా. ఎంతమంది ప్రతిరోజు మన ఇళ్లల్లో బాగుందని ఎంతమందికి కాంప్లిమెంట్ ఇచ్చేస్తాం? ఒకళ్ళన్నా ఒక రోజైనా thank you చెప్పామా? చెప్పలేదు. ఏదైతే బాగాలేదో దాన్ని మాత్రం చెప్తున్నాం. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఎలా వస్తుంది?
అప్పుడు ఆయన అన్- అది తెలుసుకుంటారు.
అవును.
అంటే మనం ఎంత ఏదైనా చేసినా కూడా దాన్ని వదిలేసి బాగున్న విషయాన్ని కనుక చెప్తే అది ఆటోమేటిక్గా మన దగ్గరికి అంతకు మోర్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే బ- అమ్మకి ఎలా అయితే thank you చెప్పుతామో, అంటే మనం ఏదైనా వంట విషయంలోనే ఇట్లా మనం ఇబ్బంది పడినప్పుడు యూనివర్స్ అనే అమ్మకి, తల్లికి మనం ఎన్ని ఇచ్చినా కూడా లేదు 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 అని చెప్తుంటే ఇంకా భగవంతుడు ఎలా తృప్తిపరచగలుగుతారు?
ఓకే. ఓకే.
అంతేనా? ఎప్పుడైతే మనకు ఉన్నదానికి thank you చెప్పామో ఏదైతే కావాలో అది ఇంకా ఎక్కువ ఇస్తుంది. అదే అమ్మ దగ్గరికి వెళ్ళి అబ్బా అమ్మ బాగా వండావమ్మ ఈ రోజున ఈ పచ్చడి సూపర్గా ఉందన్నావు అనుకో, రేపొద్దున బిర్యానీ అన్నా కూడా చేసి పెడతాది. అలాగే యూనివర్స్ కూడా మనకి ఇచ్చిన ఈ పది రూపాయలకి thank you చెప్తే నీకు పది లక్షలైనా రేపొద్దున ఇస్తుంది.
ఓకే.
అంటే తృప్తి ఉన్న చోట పది రూపాయలైనా ఒకటే, పది లక్షలైనా ఒకటే.
ఓకే.
ఈ ఈ విశ్వ సంపదలో అనంతమైన సంపద ఉంది. మనకే మనం పరిమితులు పెట్టుకుని మనమే మనకి లోటుగా చుట్టుకుని మనకు గిరిగీసి కూర్చుని మన దగ్గర ఏమీ లేదు, నా దగ్గర అది లేదు, ఇది లేదు, ఇది లేదని బాధపడుతూ ఉంటాం. అందుకే ఉన్నదానికి thank you చెప్పాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఎందుకే జాబ్ ఎందుకు తీసుకున్నానంటే నా చుట్టూ దగ్గరికి వచ్చే క్లయింట్స్ చాలా మంది ఏంటంటే జాబ్ ఉన్నదానికి thank you చెప్పకుండా ఈ జాబ్ ఆ జాబ్కి వెళ్ళిపోయి వాళ్ళు బాధ నిరాశ నిస్పృహలకి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అంటే ఇక్కడ మెయిన్ ఉండాల్సింది తృప్తి, సంతోషం.
ఓకే.
ఎప్పుడైతే తృప్తి ఉంటుందో సంతోషం ఉంటుందో మనం అనుకునేది ఏదైనా సాధించగలుగుతాం. అప్పుడు ఉన్న జాబ్ని జాబ్ మార్చాలంటే మనం చేస్తున్న జాబ్కి ఏ జాబ్ అయినా సరే మనం బతకటానికి ఉండటానికి ఆధారమైంది జాబ్ కాబట్టి దీనికి మనసా వాచ త్రికరణ శుద్ధిగా thank you చెప్పి దీనికి ఈ వచ్చిన జీతాన్ని మనం ఇంట్లో వాళ్ళకి అన్నీ చేస్తూ అంత హ్యాపీగా ఉంటూ ఏదైతే కావాలో దానికి లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసుకొని చెప్పాం కదా, మనం పాజిటివ్గా ఉండాలి, ఒక అఫర్మేషన్ ఫామ్ పెట్టాలి, దాన్ని ప్రతిరోజు మనం రైట్ చేస్తాం, ఫీల్ అవటం. అంటే నాకు పలానా కంపెనీలో పలానా శాలరీతో ఈ రోజున ఒక పదివేలు ఇరవై వేలు జాబ్ వస్తుంది అనుకోండి, లేదా ఒక యాభై వేలు ఆ జాబ్ ఉన్నదానికి ఇంకో లక్ష రూపాయలు కావాలనుకుంటున్నాం.
ఓకే.
ఈ యాభై వేల రూపాయలు ఉన్న జాబ్కి thank you చెప్పేసి చాలా మనసా వాచ తృప్తిగా ఉండి నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవటం. ఆ లెవెల్కి రీచ్ అవ్వాలంటే నాకు పలానా కంపెనీలో పలానా చోట లక్ష రూపాయల ఇన్కమ్ తోటి జాబ్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మనం ఒక ట్వంటీ వన్ టైమ్స్ రైట్ చేయాలి.
ఓకే. ఓకే.
ఆ రైట్ చేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకొని నీకు ఈ జాబ్ వస్తే ఆ లక్ష రూపాయల శాలరీతో ఏం చేస్తావు అంటే మీ పిల్లల్ని ఎలా చూసుకుంటాం, మీ పేరెంట్స్ని ఎలా చూసుకుంటాం, వాటితో ఏమేమి కొంటాము, ఎలా ఉంటాం అనేది ఒక ఐదు నిమిషాలు మనం ఫీల్ అయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఈజీగా వర్కౌట్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇలా ట్వంటీ వన్ డేస్ నుంచి twenty one twenty one times twenty one days రెగ్యులర్గా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే ఈజీగా నెరవేరుతుంది.
ఓకే.
ఇలా చెయ్యాలంటే కావాల్సింది ఏంటంటే నమ్మకం ఉండాలి, ఓపిక కావాలి, ఆతృత పడకూడదు.
అసలు ఎలా తెలుస్తుంది అనేసి చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.